ఎటు పోయినవురా వారి పొద్దుగాల? ఆగా కొలకడి మామ వచ్చిండు, కలిసిండా రా?
మా కలిసిండు. ఇవాళ మైసమ్మకేసి చేపలు పడతారట.
పోతావా మరి చేపలకు?
పోతా, ఇప్పుడు పోవాలి. అటే పోవాలి. ఆ బువ్వేసుకురా పోయి. ఏమైంది? బువ్వేసుకురమ్మంటే జగ్గుపుతున్నావు.
ఆ బొమ్మ పొద్దుగాల లేచి నుంచి తయార్ల మీద తయార్లు అవుతుంది. అది బువ్వ వండలేదు, కూర వండలేదు, ఎటు పోతాను తయారైతుందో ఏమో తెలియదు. బొమ్మ వండలే.
ఎటు పోతుంది అట్నే?
ఏమో నాకేం గుర్తు, అడుగు నువ్వు.
ఇది ఎటు పోతుంది ఇప్పుడు?
ఎటు పోతుందో, తయార్ల మీద తయార్లు, అద్దమే ఇడతలేదు అసలు. తయార్ల మీద తయార్లు అవుతుంది.
అవునే, బువ్వేసుకురా పోయే.
మీ అవ్వనేసుకురమ్మను.
ఆగు. అది అవ్వనేసుకురమ్మంటుంది. లొల్లి పెట్టుకున్నారా ఏంది? ఆ? లొల్లి పెట్టుకున్నారా ఏంది? బువ్వేసుకురమ్మంటే అటు ముఖం పెట్టినేవే. బువ్వేసుకురా పోయే. నీకేం పుట్టిందే సెంచుతా, ఇవాళ అద్దం ఇడతలేవు. ఆ బువ్వేసుకొద్దు జల్దీ. చేపలకు పోవాలి, చేపలు పట్టుడు ఉంది ఇవాళ, దా, నడు.
చేపలు పట్టుడు లేదు, ఏం లేదు ఇవాళ. మా వాళ్ళు ఇంట్లో ఎల్లమ్మకి వేసుకుంటుర్రు. నడు, అటే పోదాం. జీన్ ప్యాంట్ వేసుకొని తయారు కాపో.
అబ్బా బొమ్మ, గిందుకాయే పొద్దుగాల నుంచి వెళ్ళి దిద్దులాడుతున్నావు? ఆ? ఆడు చేపల కోడు ఉందనా అంటే నువ్వు ఎల్లమ్మల కాడికి పోతావు. ఆ? నడువు వండుపో, సపరేట్ పోయి.
ఇవాళ చేసుకుంటారా ఇంట్లో ఎల్లమ్మకు? మల్లారం చేసుకోమని, మల్లారం చేసుకోమను. ఇవాళ చేపలు పట్టుడు ఉంది కదా, మల్లారం చేసుకోమను. పోదాం. సరేనా? చెప్పు, ఫోన్ చేయి.
ఈ మొగోని కోసం మళ్ళా మళ్ళా వేసుకుంటారు పండుగ.
మళ్ళా వారం నాడు నీకోసం మళ్ళా మోపి చేసుకోమంటావా? ఇయ్యాల కోసం చేయమంటావు? నడు, చక్కగా పోయి తయారు కాపో. నడు, లేవు.
అవ్వగారిల్లు లేదు గివ్వగారిల్లు లేదు, బద్మాష్ దానా నడు. ఆ బియ్యం పెట్టుకో, ఆడు చేపల కోతాడు. ఏమో చెప్తింటలేవు, ఏమో అవ్వగారిల్లు అవ్వగారిల్లు అని అంటున్నావు. ఆ?
పోలే బద్మాషి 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 అంటున్నావు. నువ్వు బద్మాషివే. నేను మా అవ్వగారింటికి పోవద్దేంది? ఏమైనా అవ్వగారింటికి పోతావు అవ్వగారింటికి పోతావు అని బాగా అంటావు. నువ్వు పోవా నీ బిడ్డ దగ్గరికి? ఏమన్నా నన్ను పట్టుకొని ఎడతావు ఏమైనా?
నీ అబ్బాయి బొమ్మ వినేటట్టే లేదు ఇవాళ. దీని అవ్వగారింటికి కొంది ఇది ఏడుకుండేటట్టుంది. మా అవ్వనే మెల్లగా ఎట్లనే వేసి మెప్పియాలి మరి. ఇదేం చేస్తుంది, ఇదే ఎగరేది తెలియదు నీ అక్క. చెప్పాయి చూస్తా మరి. అవునా బాబా, పోయేత్తేందే మరి? పోయిరా అన్న మరి దాంతో.
ఫు! మానం ఉన్నదిరా, అది రమ్మానంగానే పో అన్నాయి అవ్వానని అడుగుతున్నావు. ఆ? ఏమో దాన్ని కొంగు పట్టుకొని పోదామని అనుకుంటున్నావు, తోటలు అందరు చేపలకేయండ్రని అంటే ఏమన్నా బుద్ధి ఉన్నదిరా నీకు? ఆ? అనే బొమ్మ పోతే ఒక్కదాని పో. ఆ? ఆ నింబటేసుకొని పోతానని చూస్తే ఇద్దరిని చీపురు కట్టబట్టి చంపుతా. అడుగు చేపలు పట్ట పోయేడుతుంది, నాలుగు చేపలు దొరుకుతాయి. చెప్పు తిను, నువ్వు పోతే నువ్వు ఒక్కని పో. ఆ, లేకపోతే ఇద్దరికిద్దరికి చీపురు కట్టబట్టి చంపుతా నేను, వింటున్నావా? ఆ.
ఈ బద్మాషిదేమో ఇట్లా అంటది, నువ్వేమో నాలేక చూడు నాలుగండ్లోడా. మరి నేను పోతా, నువ్వు అత్తరా లేకుంటలేదు ఇక. విన్నావా? నడు. పోతున్నా నేను నల్లమొక్క కూడా. ఉండు నువ్వేన్ని ఈ బద్మాసిది రానియది, నువ్వు రాకు, నేను పోతున్నా ఇక.
పో బిడ్డ పో, ఎన్ని రోజులు పోతావో పో. నీ సంగతి వచ్చిన వాళ్ళే చెప్తా పో ఇక. ఏ పో పోరా నువ్వు, ఓలా బిలా జదురుక పో, నిన్ను బియ్యం పెడతా తినిపోదు నువ్వు పో, పోయి పో.
చెప్పే, ఏడు దాకా పోయినవే? బస్ స్టాండ్లో ఉన్నావా? ఏ నీ అబ్బా, మా అవ్వ చూస్తే నేను రాని అంతే అంటావా? సరే, మా అవ్వ కళ్ళు ఇంటికొని చూసి మరి మెల్లగా వెళ్తా. ఆ?